మా అందరికీ నమస్కారం అమ్మా. మా ముందుగా అందరికీ శుభ శనివారం శుభాకాంక్షలు తల్లి. మా ఈరోజు మన అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కమలానగర్లో ఉండే మన మహిళా నిరాశ్రయుల ఆశ్రమమునందు అనంతపురం టౌన్ భవానీనగర్ వాస్తవ్యులు భగవంతుని సన్నిధిలో ఉన్నటువంటి కీర్తిశేషులు నందినేని వెంకట్రమణ గారి ఆరో వర్ధంతి సందర్భంగా వీరి జ్ఞాపకార్థకంగా ఈరోజు వీరి కుటుంబ సభ్యులు, వీరి ధర్మపత్ని శ్రీమతి ఎన్ కామాక్షి గారు, కుమారులు గౌరవనీయులు శ్రీ ఎన్ అవినాష్ గారు, గౌరవనీయులు శ్రీ ఎన్ పృథ్వీరాజ్ గారు, కోడళ్ళు శ్రీమతి భవ్య, శ్రీమతి శ్రావణి, మనవరాళ్ళు చిరంజీవి నిహాశ్రిత, చిరంజీవి ప్రణీక్ష, కూతురు శ్రీమతి శిరీష గారు, అల్లుడు గౌరవనీయులు శ్రీ వినోద్ రామ్ గారు, మనవరాలు చిరంజీవి హంసిని, మనవడు చిరంజీవి లిక్షిత్ నందన్ రామ్ మరియు వీరి కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు అందరూ కలిసి ఈరోజు మన మహిళా నిరాశ్రయుల ఆశ్రమమునందు వెంకట్రమణ గారి జ్ఞాపకార్థకంగా ఆరో వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమము ఏర్పాటు చేయడమైనది. ఈ సందర్భంగా భగవంతుని సన్నిధిలో ఉన్నటువంటి కీర్తిశేషులు నందినేని వెంకట్రమణ గారి యొక్క పవిత్రమైన ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుణ్ణి మనసారా మా ఆశ్రమము తరపున ప్రార్థించుచున్నాము. మా మనసులో అందరూ ఒక్కసారిగా భగవంతుణ్ణి ప్రార్థించండి, వెంకట్రమణ గారి యొక్క పవిత్రమైన ఆత్మకు శాంతి కలగాలని. అలాగే ఈ కార్యక్రమము నిర్వహించినటువంటి వీరి ధర్మపత్ని శ్రీమతి ఎన్ కామాక్షి గారికి, అలాగే కుమారులు అవినాష్ గారికి, పృథ్వీరాజ్కి, కోడళ్ళు భవ్యకి, శ్రేయ శ్రావణి గారికి మరియు వీరికి, అలాగే కుమార్తె శిరీష, అల్లుడు వినోద్ రామ్ గారికి, మరి వీరికి వీరి కుటుంబ సభ్యులందరికీ ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, సుఖశాంతులు వీరి జీవితాల్లో ప్రసాదించాలని, వీరి కుటుంబాలపై ఆ భగవంతుని యొక్క చల్లటి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని మనసారా మా ఆశ్రమము తరపున ప్రార్థించుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, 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 అన్నదాత సుఖీభవ. సార్ ధన్యవాదాలు సార్. అమ్మ ధన్యవాదాలు తల్లి. పేరు పేరున మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మా ఆశ్రమం.
ఇలా మా అన్నదాన కార్యక్రమం పూర్తి అయిపోయింది. ఇవన్నీ ఐటమ్స్ వాళ్ళు తినడానికి.
వెళ్తూనే మేమైతే అందరికీ వడ్డిచ్చేసామండి. వాళ్ళ కళ్ళల్లో ఎంతో ఆనందం కనిపిస్తుంది. మా ఫ్యామిలీలో అందరం వెళ్ళి ఇలా వడ్డిచ్చేసాము. ఆ రోజు అయితే హ్యాపీగా గడిచిపోయింది. ఈ వీడియో చూసిన వారికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అనంతపూర్ కమలానగర్లో ఉందండి ఈ ఆశ్రమం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి, వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే నేను ఇచ్చేస్తాను. మీరు కూడా వెళ్ళి ఇలా అన్నదానం కార్యక్రమం అయితే చేయొచ్చండి. వాళ్ళకి మార్నింగ్ టిఫిన్స్ అయినా చేయొచ్చు, అలానే లంచ్కైనా ఏర్పాటు చేయొచ్చు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. బాయ్.